120 కోట్లు అనుకుంటాను రాజుగారు. అంటే ఎవరైతే నగిరి శాసనసభ్యురాలు, సినిమా యాక్టర్స్, అట్లాగే మంత్రి రోజాకు సంబంధించినంత వరకు మనం కొన్ని అంశాల గురించి మనం మాట్లాడుకోవాలంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను రాజుగారు. ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎటు తీసుకెళ్లాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. సరే, మొత్తానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజా గారు ఇచ్చినటువంటి దర్శనాలు 28,000, 28,000, ఎన్ని? 28,000. ఇంకెవరు అన్నివ్వల, ఏ మంత్రికి అన్నివ్వల, ఆ ఒక్క మంత్రి మాత్రం 28,000 ఇచ్చారు. సరే, ఇదే ఆడుదాం ఆంధ్ర. చూడండి ఎంత కబడ్డీ ఎంత బాగా ఆడుతున్నారో రోజా, ఎంత బాగా ఆడుతున్నారో చూడండి. కబడ్డీ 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 కబడ్డీ. మరి పాపం కబడ్డీ ఆడారు, జగన్మోహన్ రెడ్డి గారి చేతి క్రికెట్ కూడా ఆడిచ్చారు. మరి ఈ సందర్భంగా ఆడినటువంటి వాటిల్లో ఈ స్పోర్ట్స్లో 120 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పని ప్రసాద్ గారు అనే అతను ఒక ఆయన మొత్తం ఆధారాలతో సహా తీసుకొచ్చి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్లో పరిశీలించినప్పుడు దాంట్లో చాలా అసలు కొనని కొన్నట్టుగా బిల్లులు పెట్టడం, రాసేయటం, ప్రారంభ సంతకాలు పెట్టడం, డబ్బులు రాజేసేయటం జరిగిందనేది విత్ ఎవిడెన్స్ తోటి ప్రూవ్ అయిందనేది ఇప్పుడు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. దీనిలో భాగంగా విచారణ జరుగుతుంది. ఎవరి మీద విచారణ జరుగుతుంది? మరి రోజా కనుక తప్పు చేస్తుంటే మరి రోజాని ఇన్వెస్టిగేషన్ చేయాలి కదండి. మరి రోజా తప్పు చేస్తే రోజానైనా అరెస్ట్ చేయాలి కదండి. రోజాని అరెస్ట్ చేయడం అయితే నాకైతే బాధాకరమైనటువంటి అంశం అండి. నేనుగా అయితే వ్యక్తిగతంగా అయితే నేను కొంచెం ఫీల్ అవుతాను అని అనుకోవాలి. కాకపోతే ఆమె మంత్రిగా ఆమె కనుక తప్పు చేసి ఉంటే తప్పదు కదా. కాకపోతే ఇక్కడే చాలా లాజిక్ ఏముందంటే వారు చెప్పినటువంటి దాంట్లో క్రికెట్ బాల్ అండి, అది క్రికెట్ బాల్ కాదు, టెన్నిస్ బాలు. టెన్నిస్ బాల్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేశారంటండి. టెన్నిస్ బాల్ మీద, క్రికెట్ బ్యాట్ మీద వేశారు, వికెట్ల మీద వేశారు. ఏంటి చివరికి ఆ వాలీబాల్ మీద కుదిరిందో కుదరలేదో తెలియదు కానీ వాటి మీద అసలు ప్రతి దాని మీద ఈ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ అంటండి. అదేంటండి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ బాల్ మీద బ్యాట్ల మీద? చివరికి అంటే ఎంత విచిత్రం అంటే అసలు మనము శ్మశానంలో దగ్గర
కరెక్ట్.
అవి ఉంటాయి కదండి, ఏమంటాం వాటిని, శిథిలాలు, వాటి శిథిలాలు కాదండి, వాటిని కడతారు కదా వాటిని, సమాధులు.
సమాధులు సమాధులు. యా,
సమాధుల మీద కూడా వైసీపీ రంగులు వేశారండి, వేశారు కదా.
వేశారు.
పంచాయతీ ఆఫీసులకి, మండల ఆఫీసులకి, స్కూల్స్కి, రోడ్లు మధ్యలో ఉండేటువంటి డివైడర్స్కి, ఇవి కాదన్నట్టుగా పొలాల్లో ఉండేటువంటి మధ్యలో ఉండేటువంటి వాటికి స్టోన్స్కి ఫోటోలు, చివరికి పోలీసులు వెహికల్స్ కండి, పోలీసు వెహికల్స్ కూడా పార్టీ రంగులు వేశారండి. అసలు ఆ పోలీసులు ఆఫీసర్స్ మరి అసలు అది ఎట్లా అలౌ చేస్తారండి? పోలీసులు వెహికల్స్ కూడా పార్టీ రంగులు వేశారు. ఇంతటితోటి ఆగదన్నట్టు గోడల మీద అదే జాతీయ జెండాలు తీసి అది రంగులు వేయటం, ఇట్లా ప్రతి దగ్గర రంగులు పిచ్చి, స్కూల్ బ్యాగుల మీద, స్కూల్ పిల్లల పుస్తకాల మీద, చివరి రైతుల పాస్బుక్ల మీద ఫోటోలే కదండి. ఏంటి అసలు అది? ఈ ఫోటోలు ఏంది, ఈ పిచ్చి ఏంది, ఈ రంగులు పిచ్చి ఏంది, రంగులు గోలేంది? చివరికి ప్రభుత్వ భవనాలకి రంగులు వేయటానికి అయినటువంటి ఖర్చు 3000 కోట్ల రూపాయలు. హైకోర్టు అక్షంతలు పెట్టి పార్టీ రంగులు వేసుకోవటం ఏంటి, దీనికి ఒక సిస్టమ్ ఉంటుందని చెప్పి కుదరదు తీసివేయండి అంటే మళ్ళీ ఆ రంగులు తీయటానికి అయిన ఖర్చు 1000 కోట్లు, 4000 కోట్లు ఖర్చు అయింది ఏది రాష్ట్ర వ్యాప్తంగా. మరి పాపం ఇక్కడ మరి రోజా గారు 120 కోట్లు ఖర్చు పెట్టారు గేమ్స్ కోసం అని అంటే మరి స్పోర్ట్స్ సంబంధించినటువంటి దాంట్లో చాలా అవినీతి జరిగింది అనేటువంటిది ఉంది. మరి ఈ ఒక్క అంశంతో ఆగదు కదండి, టూరిజంలో ఇంకేమైనా జరిగినాయా, ఇట్లా చాలా అంశాలు ఉన్నట్లుండే పాపం. మరి చూడాలి, తనైతే ఎక్కడ తప్పు చేయకుండా ఉండుంటే బాగుండిద్ది అనేటువంటిది మన అభిప్రాయం. ఎందుకంటే సినిమా హీరోయిన్గా అభిమానిస్తాం కాబట్టి. సరే, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తను మాట్లాడిన విధానం, తను నోరు బారేసుకున్న విధానం, తను వ్యవహరించినటువంటి విధానం, తను తొందరపడినటువంటి విధానం, ఇవన్నీ చూసినప్పుడు తను అనవసరంగా ఈ రాజకీయాల్లో తను అంటే వెళ్తున్న విధానం కరెక్ట్గా లేదో అనేటువంటి భావన కలిగింది. మరి దీంట్లో తప్పు చేస్తే మాత్రం అది ఆ బ్యాట్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందండి, ఉందా? ఉందిగా, రంగు రంగు అది వెనకమాల బ్లూ, అదిగో బ్లూ.
యా యా
సరేనండి, ఏదో ఈ రంగులేందో ఈ గోలేందో ఈ కథ ఏందో అర్థమే కావట్లేదు.
కూడా ఆయనది కూడా ఉన్నట్టు ఆయన మీద కూడా ఆరోపణలు వస్తున్నాయండి. ధర్మాన కృష్ణదాస్ గారు, అలాగే శాప్ సంబంధించిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వాళ్ళ పేర్లు కూడా వస్తున్నాయండి.
ఏదండి ఏముందండి, తలా కొద్దిగా తీసుకున్నారు
120 కోట్లు అంటారా?
రాజుగారు. నెక్స్ట్ ఏం ఎవరు దొరికింది వాళ్ళు కదండి. అంటే ఇప్పుడు మనం రాష్ట్రంలో చాలా అంశాల విషయంలో మనం లోతుగా స్టడీ చేస్తూ ఉంటే అవి బయటకు వస్తున్నటువంటి అంశాలు చూస్తే ఆందోళన కలుగుతుంది, భయం వేస్తుంది.
యా
ఇంత పెద్ద లూటీ జరిగింది, ఇంత పెద్ద క్రైమ్ జరిగిందా, ఇంత పెద్ద నేరాలు జరిగినాయి అనేటువంటిది. వాటన్నిటినీ త్వరలోనే మనం కొన్ని అంశాలు ఏదైతే మన దృష్టికి వచ్చినటువంటి అంశాలని ఆధారాలతో సహా బయటపెట్టేటువంటి ప్రయత్నం చేద్దామండి రాజు గారు.
ఎస్ యా.
మనం అందుకనే దానికి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్లో జరిగినటువంటి వాటికి సంబంధించి సేకరించేటువంటి పనిలో నిమగ్నమయ్యాము.